టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
హైదరాబాద్లోని చెరువులు, కుంటలు, నాళాలు కాపాడేందుకు ఏర్పడిన హైడ్రా తన వంతు కృషి చేస్తూనే ఉంది. రెండు రాష్ట్రాల్లోనూ హైడ్రా లాంటి సంస్థలు తమకు కావాలని డిమాండ్ పెరిగిపోతోంది. అయితే ప్రజలంతా మాత్రం భయపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కొన్నవాళ్ళు కావచ్చు, ఇప్పుడు కొనాలి ప్రాపర్టీస్ అనుకునే వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఏది ఎఫ్టిఎల్ లెవెల్లో ఉంది, ఏది బఫర్ జోన్లో ఉంది, మనం అసలు ఈ ప్రాపర్టీని కొనొచ్చా కొనకూడదా, ఒకవేళ ఆల్రెడీ కొని ఉంటే మన ప్రాపర్టీ ఏమన్నా ఎఫ్టిఎల్ లెవెల్లోకో బఫర్ జోన్లోకో వెళ్తుందా అనే ఆలోచనలతోటే చాలామంది సతమతమవుతున్నారు. నిజంగా అసలు తమ కొన్నటువంటి ఇల్లు కావచ్చు, లేదా వేరే సైట్ కావచ్చు, లేదా వేరే ప్రాపర్టీ కావచ్చు, ఏదైనా కూడా అది ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఎలా, దానికి ఎలా ఫాలో అవ్వాలి, అసలు ఏం చేస్తే తమ ప్రాపర్టీ నిజంగా అలాంటి వాటిల్లో ఉందా లేకపోతే వాటికి ఫ్రీగా ప్రశాంతంగా ఉందా అనే విషయం తెలుసుకోవాలంటే మనతో ఉన్నారు టెక్నికల్ పర్సన్ సాయి రమేష్ గారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడి మనగ్గా మనం ఎలా చెక్ చేసుకోవచ్చో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
యాజ్ ఏ టెక్నికల్ ఎక్స్పర్ట్గా ఇలాంటి అంటే ఇప్పుడు అందరూ భయపడిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా సర్చ్ చేయాలి, అసలు మన ప్రాపర్టీ రియల్గా సేఫ్ జోన్లో ఉందా లేకపోతే బఫర్ జోన్లో ఉందా లేకపోతే ఎఫ్టీఎల్లో ఉందా అనేది ఎలా తెలుస్తుందండి నార్మల్ పబ్లిక్కి?
యాక్చువల్గా ఏంటంటే మనకి హైడ్రా వాళ్ళే అఫీషియల్ సైట్ ఇది కూడా షేర్ చేయడం జరిగింది.
Okay,
Lakes dot H M D A dot G O V dot in అని చెప్పి మనం డైరెక్ట్గా ఈ యూఆర్ఎల్ అయినా ఓపెన్ చేయొచ్చండి. ఈ జీఓవి డాట్ ఇన్ అని వచ్చింది అంటే మనకు అది అఫీషియల్ సైట్. ఎందుకంటే మళ్ళీ ఈ పేరుతో రకరకాల సైట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ జీఓవి డాట్ ఇన్ అని ఉన్నటువంటి యూఆర్ఎల్నే వాళ్ళు క్లిక్ చేయాల్సి ఉంటుంది.
గవర్నమెంట్దండి. ఓకే,
ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుంది
Hyderabad metropolitan development authority అంటే HMDA.
HMDA official website. So ఇక్కడ మనం లేక్స్ కోసం పెట్టినటువంటి సైట్ అండి ఇది. హెచ్ఎండిఏకి సంబంధించిన మొత్తం అన్ని లేక్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి.
ఓకే ఓకే, మనకి ఏ లేక్ కావాలంటే ఆ లేక్ని మనం
సో ఇదిగోండి ఇక్కడ మనం ఇదిగోండి ఈ ఈ విధంగా అయినా చూసుకోవచ్చు, ఈ విధంగా అయినా చూసుకోవచ్చు. అన్ని లేక్స్ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కావాలి అనుకుంటే వాళ్ళ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుని ఇలా కూడా చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే,
ఫర్ ఎగ్జాంపుల్ ఏ డిస్టిక్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏ మండలం సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా చేయొచ్చు.
ఆహా, డిస్ట్రిక్ట్ వైజ్ కూడా ఉన్నాయా అండి? ఓకే ఫైన్.
ఇలా కూడా కాకుండా మనకి సిస్టంలో కంట్రోల్ ఎఫ్ అని ప్రెస్ చేస్తే ఫైండ్ వస్తుందండి. ఇక్కడ మనకి ఆ త్రీ డాట్స్ యా ఇక్కడ ఫైండ్ అని ఉంటుంది.
ఓకే,
యా ఫైండ్ అని క్లిక్ చేసి ఫైండ్.
ఇదిగోండి ఫైండ్ అండ్ ఎడిట్.
సో ఇక్కడ మనం ఏ చెరువు గురించి మీరు ఇప్పుడు చూడాలనుకున్నారో ఆ చెరువు గురించి ఇక్కడ టైప్ చేస్తే మనకి డైరెక్ట్గా ఆ చెరువు చూపించడం జరుగుతుందండి.
ఓకే, దుర్గం చెరువు చూద్దామండి.
ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్
దుర్గం చెరువు
ఇదిగోండి మీరు దుర్గం చెరువు అని టైప్ చేస్తూ ఉండగానే ఇక్కడ మీకు ఈ విధంగా చూపించేస్తుందండి.
అన్నీ వచ్చేస్తున్నాయి.
ఇదిగోండి దుర్గం చెరువు, ఇదిగోండి అన్ని చెరువులు కూడా మీకు ఇక్కడ ఈ విధంగా చూపించడం జరుగుతుంది.
ఓకే, దీన్ని క్లిక్ చేయాలా?
సో ఇక్కడ మీకు టూ లింక్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసరికి ఎఫ్టిఎల్ సంబంధించిన డీటెయిల్స్, ఇంకోటి కెడస్ట్రల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఇక్కడ ఈ విధంగా రావడం జరుగుతుంది.
ఓకే,
ఇది ఎఫ్టీఎల్కి సంబంధించింది, ఇది క్లిక్ చేయండి.
ఇది ఓకే
రెండో లింక్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా క్లియర్గా మ్యాప్ అనేది రావటం జరుగుతుంది.
ఓకే ఓకే
ఇదిగోండి, అసలు యాక్చువల్ చెరువు ఏంటి, మీకు దాని జోన్లో వచ్చేటువంటి ఇవన్నీ కూడా ఏ ఏ సర్వే నెంబర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ క్లియర్గా ఇలా చూపించడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ బ్లూ ఉన్నది బ్లూ లైన్ ఉంది కదండి, ఎఫ్టిఎల్ లెవెల్.
బ్లూ ఉన్నది ఎఫ్టీఎల్ అండి,
పింక్ రెడ్ లాగా ఉంది, ఇది Buffer zone.
బఫర్ జోన్ అండి. So మీకు బేసిక్గా ఏంటంటే F T L and full tank level అండి. మనకి ఏంటంటే యాక్చువల్ చెరువు ఇక్కడ వరకే ఉంది.
అయ్యా
అది మనకేంటంటే ఒక్కొక్క ప్లేస్లో సమ్మర్లో తగ్గుతుంది, మనకి వాటర్ ఫ్లో లేకపోతే కూడా చాలా చోట్ల చెరువు చిన్నగా ఉండి ఉండొచ్చు.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు మనకి కనిపిస్తున్నది మాత్రమే చెరువు, కానీ ఈ ఇదంతా కూడా మనం ఎఫ్టిఎల్, ఆ పక్కన రెడ్ కలర్లో కనిపించేదంతా కూడా Buffer zone అన్నట్టు.
బ్లూ కలర్ లైన్ అంతా కూడా ఎఫ్టీఎల్ కింద వస్తుంది, buffer zone.
ఓకే, ఇప్పుడు సో ఇందులో ఇక్కడ చూద్దామండి, సిక్స్టీ త్రీ అంటే ఇది survey number sixty three, forty four కనిపిస్తుంది, sixty one, sixty, fifty five, fifty nine, fifty eight, fifty seven, fifty six, fifty three, fifty two, చాలా ఉన్నాయి కదండి.
Yeah sir number sixty three. Yeah ఇదిగోండి forty three. Yes ma'am, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు మనం ఇది అఫీషియల్ ధరణి సైట్లో కూడా వెళ్ళి మరలా మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
మరి ఎఫ్టిఎల్లోనే ఉన్నాయి కొన్ని.
ఇది అఫీషియల్ ధరణి సైట్ అండి. ఓపెన్ చేసిన తర్వాత అగ్రికల్చర్ అని క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ మనకి ఇదిగోండి ఇక్కడ చూపిస్తుంది కెడస్ట్రల్ మ్యాప్స్ అని చెప్పి, అది క్లిక్ చేస్తే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మీకు మళ్ళీ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి ఏ డిస్టిక్.
Cadastral maps,
ఇదిగోండి for example
Rangareddy,
Rangareddy, A division Rajendra Nagar, Rajendra నగర్లో శేర్లింగంపల్లి, దానిలో ఏ విలేజ్ మాదాపూర్.
ఓకే,
ఇప్పుడు మనకి ఇక్కడ క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇదంతా దుర్గ దుర్గం చెరువు అండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ సిక్స్టీ వన్ సిక్స్టీ ఇందాక మనకి ఇందాక ఏవైతే ఇక్కడ చూపించిందో
sixty, fifty nine, fifty eight, fifty nine, fifty eight, fifty five, sixty one, sixty.
So ఈ విధంగా ధరణిలో క్లిక్ చెక్ చేసుకోవచ్చు అండి
సో ఇవన్నీ కూడా బఫర్ జోన్లో ఉన్నట్లు లేదా ఎఫ్టీఎల్లో ఉన్నట్టు మనం తీసుకోవాల్సి ఉంటుంది.
చాలా క్లియర్గా.
సో ఆ సర్వే నెంబర్లో ఉన్నాయి పొరపాటును కూడా కొనకూడదు.
ఎందుకంటే ఖచ్చితంగా కొనకూడదు. ఒకవేళ కొన్నా కూడా దానికి సంబంధించి ముందే కాంటాక్ట్ చేస్తే
కొనేటప్పుడు ముందుగానే అన్నీ చెక్ చేసుకుని తీసుకోవటం అనేది బెటర్. వాళ్ళు ఎలాగో అమ్ముకోవాలి కాబట్టి అది ఎఫ్టీఎల్లో లేదు, ఇది బఫర్ జోన్లో లేదు, అంత క్లియర్ ఉంది, కావాలంటే హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది చూడండి అని చూపిస్తూ ఉంటారు.
చెప్పేస్తారు. అవునండి,
బట్ అలా ఉన్న వాటిల్లో కూడా హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్న వాటిల్లో కూడా ఇప్పుడు ఈ బఫర్ జోన్లోకి ఎఫ్టీఎల్లోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి కదండి.
అదే మ్యామ్. ఇప్పుడు అఫీషియల్గా మీకు ఈ లేక్స్ డాట్ దానిలో ఉంది అంటే అది అఫీషియల్ చెరువు. First lakes dot H M D A dot G O V dot in అనే సైట్ ఓపెన్ చేసి అక్కడ వాళ్ళు డిస్టిక్ వైజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే కంట్రోల్ ఎఫ్ అని చెప్పి డైరెక్ట్గా కూడా వాళ్ళ ఏరియా వైజో చెరువునేమో ఇలా సెర్చ్ చేస్తే అక్కడ మనకి టేబుల్ వస్తుంది.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
దానిలో మనకి వాళ్ళు ఎఫ్టీఎల్ లేదంటే కెడస్ట్రల్ జోన్కి సంబంధించిన మ్యాప్ కావాలని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. దీన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి అనుకుంటే ఆల్రెడీ ధరణిలో ఉన్న నెంబర్స్తో దీన్ని క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే, క్రాస్ చెక్ చేసుకుంటే అప్పుడు ఏది బఫర్ జోన్లో ఉంది, ఏది ఎఫ్టీఎల్లో ఉంది, ఏది ఫ్రీ జోన్లో ఉంది అనేది అర్థమవుతుంది.
డీటెయిల్డ్గా
అప్పుడు అసలు ఏ ప్రాబ్లం ఉండదు.
పర్చేజ్ చేసినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు.
యా, చూసారు కదా, ఎవరైనా కొత్తగా ఫ్లాట్స్ కొనాలనుకున్నా లేదా ప్లాట్స్ కొనాలనుకున్నా కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్లో అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకుని, ఎందుకంటే హార్డ్ అండ్ మనీ కాబట్టి అన్నీ క్రాస్ చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బిల్డర్లు కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు బఫర్ జోన్లో లేదు అని, లేదంటే ఎఫ్టీఎల్లో లేదు, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంది, పర్మిషన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్తుంటారు. అయినప్పటికీ కూడా హైడ్రా అందుబాటులోకి తీసుకుని వచ్చినటువంటి ఈ వెబ్సైట్స్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మనం బఫర్ జోన్లో ఉన్నామా, ఎఫ్టీఎల్లో ఉన్నామా, లేదంటే హ్యాపీగా కొనుక్కొని ఫ్రీ జోన్లో ఉన్నామా అనేది చూసుకొని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.